Welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు మరో బిగ్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. రాష్ట్ర వ్యాప్తంగా వేలాది మంది ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి పెండింగ్ బిల్లుల చెల్లింపులపై ఒక కొత్త శుభవార్త అయితే వచ్చేసింది. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీ వరకు వస్తుందండి. ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు ఆశలు ఇప్పుడు పన్నెండవ పిఆర్సీ మరియు బకాయిల చెల్లింపులపై అయితే ఉందండి. మరో కొత్త దిశ అయితే రాబోతుంది ఉద్యోగ పెన్షనర్లకు. గత కొన్ని సంవత్సరాలుగా అనేక సమస్యలతో, బకాయిలతో, అసంపూర్ణ హామీలతో సతమతమవుతూ ఉన్నారు. ఇప్పుడు కొత్తగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం ఉద్యోగుల సంక్షేమంపై ప్రత్యేక దృష్టి సారించినట్లు సమాచారం. ముఖ్యంగా ఈ పన్నెండవ వేతన సవరణ నియామకం, మధ్యంతర భృతి ఐఆర్ ప్రకటన, సుమారు ముప్పై వేల కోట్ల బకాయిల చెల్లింపులకి ప్రణాళిక, ఉద్యోగుల సమస్యలపై ప్రత్యేక సమీక్షా సమావేశాలు, ఏపీ ఎన్జిఓ సంఘం విజ్ఞప్తి, ఉద్యోగుల గొంతు ప్రభుత్వం చెవిలోకి. ముఖ్యంగా ఎన్జిఓ రాష్ట్ర అధ్యక్షులు మరియు ఏపీ ఐకాస చైర్మన్ విద్యాసాగర్ మాట్లాడుతూ, గత ప్రభుత్వం కాలం మా కోసం చీకటి యుగంలా మారింది. కానీ ఇప్పుడు కొత్త ప్రభుత్వం మా సమస్యల పరిష్కారానికి ముందు వస్తుందని చెప్పి ఆశిస్తున్నాం. ఆయన మాట్లాడుతూ రాష్ట్ర అభివృద్ధికి పోలవరం, అమరావతి పరిశ్రమలతో పాటు ఉద్యోగ సంక్షేమం కూడా అంతే ముఖ్యమని ముఖ్యమంత్రి గారు స్పష్టం చేశారండి. గత ప్రభుత్వం వల్ల ఉద్యోగులకు వచ్చిన నష్టాలు అన్నీ ఇన్ని కాదు. సుమారు ముప్పై వేల కోట్ల బకాయిలు ఉద్యోగుల, ఉపాధ్యాయ పెన్షన్లకు బాకీగా వదిలి వెళ్ళారు. రివర్స్ పిఆర్సీ మరియు హెచ్ఆర్ఏ నాలుగు శాతం తగ్గింపు కారణంగా ఉద్యోగుల వేతనాలు తీవ్రంగా తగ్గిపోయాయి. తక్కువ ఫిట్మెంటు, డిఏ బకాయిల నిలుపుదల, జీతాల ఆలస్యం వంటి అనేక ఇబ్బందులు అయితే ఎదురయ్యాయి. సిపిఎస్, జీపీఎఫ్ డిపాజిట్లో అవ్యవ అవ్యవస్థలతో వేలాది మంది ఉద్యోగులు నష్టపోయారు. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం మీద ఆశలైతే పెట్టుకొని కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకురావటం జరిగింది. ఒకటో తేదీన జీతాలు, పెన్షన్లు సకాలంలో ఇవ్వటం కొత్త ప్రభుత్వాన్ని అభినందనీయం. కానీ ఇంకా పరిష్కరించవలసినటువంటి అనేక సమస్యలు కూడా ఉన్నాయి. వాటిలో ప్రధాన వచ్చేసి గత ప్రభుత్వంలో పెట్టిన కేసులు ఉపసంహరణ ఎనభై శాతం రద్దయినా మిగిలిన ఇరవై శాతం కూడా రద్దు చేయాలని, ఇక బకాయిల చెల్లింపులో జాప్యం తగ్గించాలి, బిల్లుల సిఎఫ్ఎంఎస్లో పెండింగ్లో లేకుండా తక్షణమే చెల్లించాలి, డిఏ బకాయిలు నాలుగు డిఏల్లో కనీసం రెండు డిఏలను తక్షణమే విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నారు. మంత్రుల ఫామ్ ఏర్పాటు, ఉద్యోగ సమస్యలపై నేరుగా చర్చించేందుకు ఫోరం అవసరం అండి, దానిని ఏర్పాటు చేయాలి. ఇక పన్నెండవ పిఆర్సీ నియామకం వెంటనే పిఆర్సీ కమిషన్ను ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి. అవుట్సోర్సింగ్ ఉద్యోగుల క్రమబద్ధీకరణ, సుమారు ఏడు వేల మంది సేవలను రెగ్యులర్ చేయాలి. పదవీ విరమణ వయసును పెంచి ఎనిమిది వేల మందికి వయసు పెంపు జారీ చేయాలి. ఇక ఓపీఎస్ విధానం మెరుగుదల, పెన్షనర్లకు మరింత ప్రయోజనకరంగా మారాలి, ఓపీఎస్ను అమలు చేయాలి. ఇక ప్రభుత్వ చర్యలు కొత్త సంకేతాలు ఉన్నాయండి. ప్రభుత్వం ఇప్పటికే కొన్ని కీలక ఫైల్స్ క్లియర్ చేసింది. దీపావళి సందర్భంగా ఒక డిఏను ప్రకటించి మిగతా డిఏలపై సమీక్ష ప్రారంభించింది. పన్నెండవ పిఆర్సీ కమిషన్ నియామకంపై త్వరలోనే ప్రకటన వచ్చే అవకాశం అయితే ఉంది. ఇక మధ్యంతర భృతి ఐఆర్ అమలు కూడా ఫైల్ ఫైనల్ స్టేజ్లో ఉందని విశ్వసనీయ సమాచారం. త్వరలో కూడా దీనికి సంబంధించి అప్డేట్ అయితే ఉందండి. క్రిస్మస్ కానుకగా కొత్త శుభవార్త అయితే రానుంది. క్రిస్మస్ పండుగ సమయానికి మరో రెండు డిఏలు లేదా కొంత బకాయిల చెల్లింపులు విడుదలయ్యే అవకాశం అయితే ఉన్నాయండి. ఏ నిర్ణయాలు తీసుకుంటే రాష్ట్రంలోని ఎనిమిది లక్షల ఉద్యోగులకి మరియు ఐదు లక్షల మంది పెన్షనర్లకి పెద్ద ఊరట లభిస్తుంది. మొత్తం మీద రాబోయే రోజుల్లో ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలు ఉద్యోగుల ఆర్థిక స్థితిని బలోపేతం చేస్తాయి, పెన్షనర్లకు సంతోషాన్ని తెస్తాయి, రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు స్థిరత్వం ఇస్తాయి. ఇప్పుడు ప్రతి ఉద్యోగి నోట ఒకే మాట అండి, ఈసారి కుటుంబ మొత్తం కూడా ప్రభుత్వం మాట నిలబెట్టుకోవాలి, మా బకాయిలు కూటమి ప్రభుత్వం క్లియర్ చేయాలని అయితే ఉంది. మొత్తం మీద ఈ సమాచారాన్ని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇక నుంచి ఉద్యోగులకు మంచి రోజులు వచ్చాయి అనడంలో ఎటువంటి సందేహం లేదండి. ఖచ్చితంగా వీడియోని మీ తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులకు షేర్ చేసి పన్నెండవ పిఆర్సీ డిఏ బకాయిల ఐఆర్ అప్డేట్స్ కోసం జెన్యూన్గా మన ఛానల్ని ఫాలో అవుతుండండి. ఉద్యోగుల బకాయిలు చెల్లించటం అంటే రాష్ట్ర బలాన్ని తిరిగి నిర్మించటమే అండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.